సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడిపేట్ హనుమాన్ దేవాలయం వద్ద మంగళవారం హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్ వారి పెద్ద కుమారుడు అత్తెల్లి నిఖిల్ మరియు వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ యువ నాయకుడు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ అంగడిపేట హనుమాన్ స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, ప్రతి మంగళవారం క్రమం తప్పకుండా పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ సేవా నిరతి కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సీనియర్ నాయకుడు అత్తెల్లి లక్ష్మయ్య, అత్తెల్లి అఖిల్, నోముల మహేందర్, శ్రీహరి, లక్ష్మణ్, విజయ్, హనుమంత్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. అన్ని దానాల్లో కింద అన్నదానం గొప్ప అని ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అదే కోవలో ఈరోజు గజ్వెల్ పట్టణంలోని స్థానిక అంగడిపేట హనుమాన్ ఆవరణలో మా మహేందర్ గారి ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల నుంచి కూడా ఆటంకం లేకుండా నిరంతరాయంగా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ పులిహోర పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. నిజంగా మా వైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ప్రతి మంగళవారం ఎన్ని పనులున్నా కానీ ఈ ఆలయ ప్రాంగణంలోకి వచ్చి పులిహోర పంపిణీ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్న ప్రతి ఆర్యవైశ్య సోదరునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా మా అల్లుడు కన్యస్వామి, తను సాఫ్ట్వేర్ ఉద్యోగి అయినా జీవితంలో మొట్టమొదటిసారిగా అయ్యప్పస్వామి మాల వేసుకోవాలని చెప్పేసి 45 డేస్ కూడా ఇక్కడే గజ్వేల్ ప్రాంగణంలోనే ఉంటూ మాల ధరించి ఈరోజు మహేందర్ గారి ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు దాతగా ముందుకు వచ్చినందుకు నిఖిల్ స్వామికి వారి కుటుంబానికి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుతూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, మా లక్ష్మణ గారికి, అందరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున, మా లక్ష్మణకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్, ఈరోజు మంగళవారం శుభదినం. గత 2 సంవత్సరాల నుంచి మా హనుమాన్ భక్త బృందం నుండి పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి మంగళవారము 9:30కు పులిహోర పంపిణీ 200 మందికి పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైనా దాతలు ఉన్నదో మా హనుమాన్ భక్త బృందంకి ఎవరు చెప్పినా సరిపోతుంది.